Anakapalle జిల్లా బయ్యవరంలో ట్రాన్స్ జెండర్ హత్య కేసులో పురోగతి సాధించారు పోలీసులు. తణుకుకు చెందిన బన్నీ అనే యువకుడిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అయితే గత కొన్ని నెలలుగా హిజ్రా దీపుతో సహజీవనం చేస్తున్నాడు బన్నీ. ఇద్దరూ కలిసి ఒకే గదిలో ఉంటున్నారు. అయితే అదే గదిలో హత్య చేసి శరీర భాగాలు బయటపడేసినట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. మరోవైపు Anakapalle ఎన్టీఆర్ హాస్పిటల్ కు చేరుకుంటున్నారు హిజ్రాలు. దీపుని హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు.